హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు మనకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చింది. లేటెస్ట్ న్యూస్ ఏంటిదంటే మనకు టీజీ టెట్ ఏంటిది జూన్లో నిర్వహిస్తున్నటువంటి టీజీ టెట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అవి ఏమయ్యాయి, మనకు పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అంటే మనకు ముందు అంటే ఈరోజు 9thకి రావాల్సిన హాల్ టికెట్స్ 11thకి రావడం జరుగుతుంది. కాబట్టి అప్పటి నుండి మీరు డౌన్లోడ్ చేసుకోండి అని ఇక్కడ మనకు వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు ఎవరైతే మనకు తెలియని మిత్రులు వాళ్ళకు ఉంటుందో వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయండి. అలాగే ఇట్లా మనకు క్విక్ ఇన్ఫర్మేషన్ సంబంధించి వాట్సాప్ గ్రూప్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. మన ఛానల్లో దాదాపుగా 3rd to 8th classes వరకు మనకు Telugu, science and social English medium వాళ్ళకి, అలాగే మనకు ఏంటిది సిడిపి మనకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు కూడా ఉన్నాయి క్లాసెస్, ఒకసారి చూడండి. ఓకే, మనకైతే ఇప్పుడు 9 to 11th అయితే పోస్ట్పోన్ అంటే ఏంటిది ముందుకు జరగడం జరిగింది. కాబట్టి ఆ రోజు అయితే మనం ఏంటిది హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అప్పటి వరకు మీరు చదువుకోండి మంచిగా. జస్ట్ ఇంకా ఒక 10 డేస్ మాత్రమే ఉంది. ఇంకా మనకు దాదాపు 18 నుండి స్టార్ట్ అవుతున్నాయి ఎగ్జామ్స్, 30 వరకు. పోస్ట్ పోన్స్ అట్లా ఇట్లా ఏం అనుకోకండి, దీనివల్ల అరే ఏదో ఉంటుంది అదే ఏదో ఉంటుందని. ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. అదే దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఓకే అండి, అందరికీ ఆల్ the best. ఈ విషయం చెప్దామనే మీ ముందుకు వచ్చాను. ఇది దాదాపుగా కొందరికి తెలుసు, కొందరికి తెలియదు. కాబట్టి ఆ ఉద్దేశంతో అందరికీ ఆల్ the best అండి. Thank you.